హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా పాలక్ రైస్ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసుకొని కట్ చేసుకున్న పాలకూరను వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు పాలకూర కట్టలు ఒక 2 కట్టలు తీసుకున్నాను. వాటిని వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర చిన్న సైజు పాలకూర కట్టలు దొరికితే కనుక 3 కట్టలను వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని, 1 ఇంచు అల్లం ముక్కని, 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. పాలకూర ఊరికే మగ్గిపోతుంది, వాటర్ బాగా దిగుతుంది కదండి. మూత మాత్రం అస్సలు పెట్టకూడదు. మూత పెట్టకుండా ఇలా 2-3 నిమిషాలు వాటర్ ఇంకెంతవరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలకూరకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసి మరో 2-3 నిమిషాలు పూర్తిగా నీరంతా ఇంకే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని పాలకూర అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్లా పట్టుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి పాలకూరని. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ల నెయ్యిని, 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే మనం ఒక అనాస పువ్వు, 2 లవంగ మొగ్గలు, 2 ఎలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ డిష్ పిల్లలకి చాలా చాలా నచ్చుతుంది. పాలకూర అంటే ఇష్టపడని పిల్లలకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి. అసలు వాళ్ళకి పాలకూర అని కూడా తెలియదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి కలిసేలాగా. ఈ పాలకూరలోంచి ఆయిల్ తేలేంత వరకు 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను 1 కప్ రైస్ తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ ఇద్దరికి వస్తుంది. మీరు ఇదే ప్లేస్లో బాస్మతి రైస్ని కూడా వాడచ్చు. నేనైతే సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఈ పాలకూర పేస్ట్ అంతా కూడా ఈ రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు రెస్టారెంట్ స్టైల్ కావాలంటే కనుక ఈ స్టేజ్లో టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటే మీకు బయట దొరికే రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. నేనైతే వేయట్లేదు. టేస్టీ tasty palak rice ready అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్ కావాలన్నా అప్పటికప్పుడు ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.